నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా దేవా పాపిని.
అమ్మలారా, అయ్యలారా, దేవుని గురించి తెలుసుకోండి. జీవం గల దేవుణ్ణి ఆరాధించండి. సజీవుడైన దేవుడు ఒక్కడే. ఆయనే యేసు ఆయనే యేసుక్రీస్తు. మన పాపాలన్నింటినీ క్షమించాడు. ఆయనే మోక్ష మార్గము, ఆయనే జీవము, సత్యము.
పరలోక రాజ్యం.
పరలోక రాజ్యం వెళ్ళే ట్రైన్ వస్తుందట. నాలాంటి పాపికి పరలోక రాజ్యం వెళ్ళే అర్హత లేదు. కానీ నాకు కనీసం ఆ ట్రైన్ అయినా చూసి వస్తాను.
హాయ్ అందరికీ, నేను మీకు తెలుసు కదా, మిస్ ఇండియా జెస్సీ క్వీన్ని. నా అందంతో దేశం పరువంతా కాపాడాను. దేవుడు కూడా నా అందాన్ని చూసి అసూయ పడతాడు.
అమ్మ అమ్మ, దేవుని తెలుసుకోండి అమ్మ, మీ పాపాలు క్షమించబడతాయి.
ఛీ, యాక్, నిన్ను చూస్తే నా అసహ్యం వేస్తుంది. నువ్వెవరు నాకు చెప్పడానికి? పో పక్కకి. అవును, పరలోక రాజ్యం వెళ్ళే ట్రైన్ వస్తుందంట, వెళ్ళి దేవుణ్ణి చూసొస్తా. ఇంత అందంగా ఎలా కన్నావు డాడీ?
ఆగమ్మా, ఎవరు నువ్వు?
నేను మిస్ ఇండియా అందగత్తెను, వెళ్ళి పరలోక రాజ్యంలో దేవుణ్ణి చూసొస్తాను.
బాప్తీసం తీసుకున్నావా? మారు మనసు పొందావా? పాప క్షమాపణ ఉందా?
నేను అందగత్తెను, అవేమి నాకు అవసరం లేవు.
అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అని బైబిల్లో రాసింది. నీకు తెలీదా? నీలాంటి వారికి పరలోకంలో చోటు లేదు.
హాయ్ అందరికీ, నా పేరు విన్సెంట్ శామ్యూల్. నేను అందరికంటే బలవంతుణ్ణి. నాకు కరాటేలో బ్లాక్ బెల్ట్, బ్లూ బెల్ట్ కూడా ఉన్నాయి. బహుశా అప్పట్లో గొలియత్తు కూడా నాలాగనే కండలను బలంగా పెంచినాడేమో.
అయ్యా అయ్యా, దేవుని తెలుసుకోండి అయ్యా, మీ పాపాలు క్షమించబడతాయి.
చిచి పో. సరే, నేను ఇప్పుడు పరలోకం వెళ్ళే ట్రైన్ వచ్చిందంట, నేను పరలోకం వెళ్ళి వస్తాను.
ఆగు, ఎవరు నువ్వు?
నేను బలవంతుణ్ణి, నా కండలు చూసావా? వీటిలో పెట్టి పిండేస్తా. నేను పరలోకం వెళ్ళాలి, అడ్డంలే.
నువ్వు ఎప్పుడైనా బైబిల్ చదివావా? క్రీస్తు యేసు రక్షకునిగా ఒప్పుకున్నావా?
అవన్నీ మా అమ్మ మా అక్క చేశారు, నాకు తెలియదు.
బలం తనదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయన గురించి ఎరుగని నీకు పరలోక రాజ్యంలో చోటు లేదు.
ఊర్లో యాభై ఎకరాల పొలం, కొబ్బరి తోటలు, హైదరాబాద్లో పది ఇల్లులు, ఇవన్నీ నా తెలివితోనే సంపాదించా. నాకంటే తెలివిగలవాడు ఇంకెవ్వడూ లేడు.
అయ్యా అయ్యా దేవుని తెలుసుకోండి అయ్యా, మీ పాపాలు క్షమించబడతాయి.
ఏ చీ పో. పరలోకం వెళ్ళే ట్రైన్ వస్తుందంట, నేను వెళ్ళి పరలోకం చూసొస్తా.
ఆగు, ఎవరు నువ్వు?
నేను పరలోకం వెళ్ళాలి. పరలోకం వెళ్ళే ట్రైన్ వస్తుందంట, నేను వెళ్ళి పరలోకంలో కూడా వంద ఎకరాలు కొంటా.
నువ్వు ఏ రోజైనా దేవుణ్ణి ఆరాధించావా? తె- నీకు తెలివి జ్ఞానం ఇచ్చిన దేవునికి కృతజ్ఞత తెలిపావా? నీలాంటి వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు.
మీ మీ ఓటు నాకి, మీ ఓటులో నాకి. నేను ఈ కాలేజీనే ఇవ్వనాన్ని. మీ ఓట్లు మొత్తం నాకి. ఈ కాలేజ్ మీ ఓట్లు నాకి, మీ ఓట్లు నాకి. అమ్మ, మీ మీ ఓటు నాకి, మీ ఓటులో నాకి. నేను ఈ కాలేజీనే ఇవ్వనాన్ని. మీ ఓట్లు మొత్తం నాకి. ఈ కాలేజీని మొత్తం నాకి. ఫ్రీ బస్సు ఇస్తాను మీకు, ఫ్రీ కరెంటు బిల్లు ఇస్తా మీ ఊరు.
అయ్యా అయ్యా దేవుని తెలుసుకోండి అయ్యా, మీ పాపాలు క్షమించబడతాయి.
ఈ చిచి నువ్వే వలుపు.
ఆగు, ఎవరు నువ్వు?
నాకు సీఎం చేసి పిఎం చేశారు.
అన్యాయపు తీర్పులు ఇచ్చే మీలాంటి వాళ్ళకి పరలోక రాజ్యంలో చోటు లేదు.
అందరికి నాకు ఓట్లు, అందరి నాకు ఓట్లు, మీ ఓట్లు మా.
హాయ్ అందరికీ, నేనే మీ స్టీఫెన్ని. ఈ దేశంలోకెల్లా నేనే పెద్ద ధనవంతుణ్ణి. టాటా, బిర్లా, అదానీ, అంబానీ వాళ్ళంతా నా తర్వాతే. నా దగ్గర బుగాటి, ఫెరారీ వంటి కార్లు కూడా ఉన్నాయి.
అయ్యా అయ్యా దేవుని తెలుసుకోండి అయ్యా, మీ పాపాలు క్షమించబడతాయి.
ఏ చిచ్చి, నా పరలోకం వెళ్ళే ట్రైన్ వచ్చిందంట, నేను వెళ్ళి వస్తాను.
ఆగు బాబు, ఎవరు నువ్వు?
నేను పెద్ద ధనవంతుణ్ణి. పరలోకం వెళ్ళే ట్రైన్ వచ్చిందంట, నేను వెళ్ళి వస్తాను. కావాలంటే పరలోకాన్ని కొంత తెచ్చేస్తా.
నువ్వు ఏ రోజైనా బీదలను ప్రేమించావా? మీ వల్లే మీ పొరుగు వారిని ప్రేమించావా?
లేదు.
ధనవంతుడికి పరలోక రాజ్యంలో చోటు లేదు. సూది బెజ్జంలో ఒంటె దూరడమైన జరగవచ్చు, కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు.
ప్రేజ్ the lord అక్క, ప్రేజ్ the lord అక్క. అమ్మో, ఆ రోజా మెడలో చూడు ఎంత బంగారం ఉందో. మా ఆయన ఏమీ కొనిపెట్టాడు. అమ్మో, ఆ కీర్తి చూడు గంటకో చీర మారుస్తుంది. ఎప్పుడైనా ఆ చుక్కలు చుక్కలు చీర కొట్టేయాలి.
అమ్మా అమ్మ, దేవుని తెలుసుకోండి అమ్మా, మీ పాపాలు క్షమించబడతాయి.
ఏ చీ పో, నువ్వెవరు నాకు చెప్పేది? నంబర్ వన్ విశ్వాసిని. ఫస్ట్ చర్చికి వెళ్ళేది నేనే, ఫస్ట్ పాట పాడేది కూడా నేనే. పరలోక రాజ్యం వెళ్తున్నా. అమ్మో టైం అయిపోతుంది, పరలోక రాజ్యంకు వెళ్తున్నా.
ఆగమ్మా, ఎవరు నువ్వు?
నేను నంబర్ వన్ విశ్వాసిని, పరలోక రాజ్యం వెళ్తున్నాను.
నువ్వు ఏ రోజు నువ్వు మారుమనసు పొందావా? హృదయశుద్ధి గలవారు ధన్యులని వాక్యం సెలవిచ్చుచున్నది. కానీ నీలో హృదయశుద్ధే లేదు. ఎప్పుడు చూసినా కలహము, క్రోధము, శరీరాశ, నేత్రాశ ఉన్నాయి. నీలాంటి వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు.
ప్రేజ్ the lord అక్క, ప్రేజ్ the lord అక్క.
ప్రేజ్ లార్డ్ అందరికీ. నేను మీ గానకోకిల ప్రతిష్ఠితాన్ని. నేను మీ గానకోకిల ప్రతిష్ఠితాన్ని. నేను పాట పాడితే భూలోకమే కాదు పరలోకం కూడా దద్దరిల్లిపోతుంది. సా రి గా మా సా రి గా మా.
అమ్మా అమ్మ, దేవుని తెలుసుకోండి అమ్మా, మీ పాపాలు క్షమించబడతాయి.
ఏ నువ్వెవరా పో. పరలోకం, అయ్యో పరలోకం వెళ్ళే టైం వచ్చిందంట, మర్చిపోయాను. నేను వెళ్ళి పరలోకం చూసి వస్తాను. అక్కడ నా పాట చూసి అందరూ మెచ్చుకుంటారు. బాయ్.
ఆగమ్మా, ఎవరు నువ్వు?
నువ్వే ఆగు, పరలోకం వెళ్ళే టైం టైం అయిపోతుంది, నేను వెళ్ళాలి.
నువ్వు మారు మనసు పొందావా? నీ నా పాపముల నిమిత్తం యేసుక్రీస్తు సిలువలో మరణించిన వార్త ఎవరికన్నా తెలిపావా? లోకంలో లోక మర్యాదల కోసం ప్రాకులాడే మీలాంటి వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు.
సైంటిస్ట్.
హాయ్ అందరికీ, నా పేరు భవిష్. మా అమ్మ నాన్న భవిష్యత్తులో అనేక విషయాలు కనిపెడటానికి నా పేరు భవిష్యత్ అని పెట్టారు. కరోనా వైరస్కి ముందు కనిపెట్టింది నేనే. ఇప్పుడు నేను మనుషులు చనిపోకుండా ఉండడానికి పరిశోధన చేస్తున్నాను.
అయ్యా అయ్యా, దేవుని తెలుసుకోండి అయ్యా, మీ పాపాలు క్షమించబడతాయి.
తిరిగిపో, ఎవరా నువ్వు అన్నట్టు మర్చిపోయాను. పరలోకం వెళ్ళే ఎక్స్ప్రెస్ వస్తుందంట, అక్కడికి వెళ్ళి పరిశోధన చేసి చనిపోయిన వారు ఎలా ఉన్నారో చూసి వస్తాను.
ఆగు బాబు, ఎవరు నువ్వు?
నేను సైంటిస్ట్ని. పరలోకం వెళ్ళి అక్కడ పరిశోధన చేసి మనిషి ఎప్పటికీ బతికేలా చేస్తా.
సృష్టిని కలగజేసిన సృష్టికర్తను మరిచి సృష్టిని ఆరాధించే మీలాంటి వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు.
షట్.
డాక్టర్ పేరు మోసిన డాక్టర్.
హాయ్ అన్ హాయ్ అందరికీ, నేను తెలుసు కదా డాక్టర్ నిహాన్ ఎంబీబీఎస్. ఇప్పుడే ఆ గుండం తీసి గొంతులో పెట్టొచ్చా. వాళ్ళు ఉన్నారో పోయారో.
అయ్యా అయ్యా, దేవుడిని తెలుసుకోండి అయ్యా, మీ పాపాలు క్షమించబడతాయి.
ఏ చిచ్చి నువ్వు పో. పరలోక రాజ్యం ట్రైన్ వచ్చిందంట, వెళ్ళి వస్తా.
ఆగు బాబు, ఎవరు నువ్వు?
నేను డాక్టర్ని, ఇప్పుడే గుండం తీసి గొంతులో పెట్టొచ్చా. గుండెలో తీసి గుండెలో పెట్టొచ్చా.
వైద్యులకే పరమ వైద్యులు, మృత్యు మరణం గెలిచి మృత్యుజయుడు జీవాధిపతిగా యేసుక్రీస్తు గురించి సువార్త నీకు తెలుసా?
నాకు తెలియదు, కొయ్యడం కొట్టడమే తెలుసు.
నీలాంటి వారికి పరలోక రాజ్యంలో చోటు లేదు.
యా.
లాజరు, ఓ లాజరు.
అమ్మా, నేనా?
నువ్వే లాజరు. నువ్వే నిజముగా అబ్రహాము కుమారుడివి. తండ్రి రొమ్మున ఆనుకునే భాగ్యం నీదే. ఈ పరలోక రాజ్యం నీదే.
అందరూ అందరూ స్టేజ్ మీదకి రండి.